కొద్దిగా వెనక్కి రన్నా, వెనక్కి రండి, వెనక్కి రండి, అందరికి వస్తారు, కొద్దిగా వెనక్కి రండి, అందరూ వెనక్కి రండి.
ఏం చేయలేము ఇంకా.
మీ కాలనీలో మెయిన్ రోడ్డు ఎంత ఉందమ్మా? మెయిన్ రోడ్డు మొత్తం రోడ్డు ఎంత? 1 కిలోమీటర్. సీసీ రోడ్డు కావాలని, సీసీ రోడ్డు పక్కన డ్రైన్ కూడా అట్లా ఏర్పాటు చేయాలి. ఓకే అమ్మా. మనం ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించింది కదా, మున్సిపల్ కమిషనర్కి పెట్టేసి ఆడ ఈ కాలనీ 20 సంవత్సరాల నుంచి ఆడ ఇల్లు నిర్మించుకున్నారు. మెయిన్ రోడ్డు వాళ్ళ ఆ ఏరియాలో రోడ్డు వ్యవస్థ లేదు కాబట్టి రోడ్డు వ్యవస్థ, అదేవిధంగా వీధి లైట్లు కూడా పూర్తిగా పోల్స్ లేవు కాబట్టి ఆ పోల్స్ అన్ని ఏర్పాటు చేయాలి. అది కమిషనర్ రాయండి, కమిషనర్ చెప్పే త్వరలోనే.
పార్టీ వాళ్ళే పార్టీ వాళ్ళే सब पार्टी वाले है। సో ఏంటికి తిరుగుతారు అట్లా?
తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన జయరామన్న గారు ఈ కార్యకర్తల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన పెద్దయిన నారా చంద్రబాబు నాయుడు గారు 9 నెలలు అయిపోయి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగా 5 కోట్ల ప్రజలకి ఆదుకోవాలని, బడుగు బలహీన వర్గాల వారికి మంచి భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమం కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, వారి కుటుంబాలని ఆదుకునే దానికి కానీ అన్ని విధాలుగా సూపర్ 6 కింద పథకాలు పెట్టి పెన్షన్ కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా ఉచిత గ్యాస్ అయితేనేమి, రాబోయే రోజుల్లో అమ్మకి వందనం కార్యక్రమం అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా దశల వారీగా సూపర్ 6 పథకాలు మనం ఏం చెప్పామో ప్రజలకు అందించే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అనేది మనందరం తెలుసు. ఈరోజు ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా ఆయన సర్వీసు, ఆయన కష్టం అంటే మాకు తెలంగా అంత పెద్ద వయసులో ఉన్నా కూడా ప్రజల కోసం నిత్యం 24 అవర్స్ ఆయన పనిచేస్తాడనేది నాకు తెలిసిన విషయం. ఎంత ఎనర్జీగా ఉంటాడంటే అసెంబ్లీలో కొంతమంది ఎమ్మెల్యేలు అంతా మేము కూర్చుని ఉంటాం, కొంతమంది నిద్ర వస్తుంటుంది, కొంతమంది ఆవలిస్తుంటారు, రకరకాలుగా మీరు చూస్తుంటారు. కానీ గంట గంటన్నర నిల్చుకొని ప్రజల శ్రేయస్సు కోసం మాట్లాడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆ వయసులో మన నారా చంద్రబాబు నాయుడు. నిజంగా అంటే దాంట్లో నేను కూడా ఒక భాగంగా ఆ టైం కూడా మా దగ్గర కూడా ఆ పని కాదు. అలాంటి తరుణంలో అందరు ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకొని మీరు సోమారితనం ఎక్కువైపోయింది అని పెద్ద ఆయన అన్నాడు. వాస్తవంగా అంటే మా అందరికీ క్లాస్ పీకాడు. మనము ఓటేసేటప్పుడు ఓటు అడుగుతాం, గెలిచిన తర్వాత ప్రజలు మర్చిపోతామని చెప్పి మాకి అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. ఖచ్చితంగా ఇది ఆ వార్నింగ్ ఎందుకంటే ఆ రోజు ఓటేపించుకున్నాం, ఈరోజు ప్రజలకి సమస్యలు తెలుసుకోకున్నట్లా మీరు ఎక్కడో ఉండి ఆ ఊర్లో ఈ ఊర్లో టూర్లు పోతే ప్రజలు ఎవరిని పట్టించుకుంటారయ్యా అని చెప్పి మాకి ప్రతి బుధవారం రోజు ప్రజల సమస్య తెలుసుకోవాలా, ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరించాలని చెప్పేసి మమ్మల్ని మీ దగ్గర పంపించమంటే వాస్తవంగా అంటే ఆయన ప్రెజర్ పెట్టడం వల్ల నేను వచ్చాను, లేదంటే నేను కూడా సోమారిగా ఉంటుందేమో అని. అంటే సాధ్యమైనంత వరకు హ్యాట్రిక్గా 3 సార్లు నేను ఎమ్మెల్యే గెలిచానంటే ఆషామాషి కాదు కదా, కంటిన్యూగా గెలిచాడంటే అంటే నేను కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నేను కూడా రాజకీయం అంటే మా తాత ముత్తాతల నుంచి నాకేం రాజకీయం రాలే, నా నుంచే రాజకీయం స్టార్ట్ అయింది. ఈరోజు నాతో నడిచిన ప్రతి ఒక్కరు కూడా శాశ్వతంగా నాతోనే రాజకీయం చేస్తారనేది ఇది అచ్చర సత్యం ఇది. ఎందుకంటే హామ్ లేదు నాకు. ఒక ఎమ్మెల్యేనా బాగుండే, ఒక మంత్రి అయినా కూడా ఏది కూడా నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటానని నేను ఈ గుంతకల్ నియోజకవర్గానికి ఎలక్షన్ అప్పుడు ఏదన్నానో మాట ఏది మాట్లాడానో ఆ రోజు కూడా ఈ రోజు కూడా అదే రకంగా నేను ఉన్నా. నేను ఎమ్మెల్యే కాదు, మీ ఇంటికి ఒక అన్నగా తమ్ముడుగా ఉండి మీకు సేవ చేస్తానే కానీ ఒక ఎమ్మెల్యే కాకుండా చేస్తానని మీ అందరికీ ఏం చెప్పానో ఈ రోజు కూడా ఎమ్మెల్యే అనే భావన నాకు ఎక్కడ కూడా ఎవరు పలకరు. మా అన్న అంటారు, నా పెద్దన్న అంటారు, కానీ ఎమ్మెల్యే అనే మాట పక్కన పెట్టేస్తా. నేను అంటుంటా ఎమ్మెల్యే అనే పదం 5 సంవత్సరాలు కానీ అన్న తమ్ముడు అనే మాట ఇది శాశ్వతం అని చెప్పొచ్చు. కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నానని నేను అనుకుంటున్నాను. ఈ 9 నెలల తర్వాత మీతో పంచుకోవడం కూడా, మీతో జర్నీ చేయడం కూడా ఆ రకంగా ఉన్నానని కూడా అనుకుంటూ రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తాం. ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అనేది అందరికీ సమానంగా రాజకీయంగా తీసుకునే జవాబారి నేను తీసుకుంటానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. కౌన్సిలర్ ఎలక్షన్ కావచ్చు, లేదంటే సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీల ఎన్నికలు కావచ్చు. మీ అందరు సహాయ సహకారాలు అంటే అపోజిషన్ పార్టీని లేకోకున్నట్లు చేసే జవాబుదారీ తీసుకుంటారు. వాళ్ళు ఎట్లా వెలువీగారో 2019 నుంచి 24 వరకు ఆ దండకి రాజకీయంగానే మనకి ఎంత వేధించారో రాబోయే రోజుల్లో కూడా మన ప్రభుత్వం మనకు వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్రతి